N T R జిల్లా జగ్గయ్యపేటలో High Alert నెలకొంది. డయేరియాతో మృతి చెందిన వారి సంఖ్య ఆరుగురికి చేరింది. జగ్గయ్యపేటలో రోజు రోజుకు డయేరియా కేసులు పెరుగుతున్నాయి. వాంతులు, విరేచనాలతో ఇరవై ఒక్క మంది ఆసుపత్రిలో చేరారు. దీంతో అప్రమత్తమైన ఆరోగ్య శాఖ అధికారులు మెరుగైన వైద్యం అందించాల్సిందిగా వైద్యుల్ని ఆదేశించారు. షేర్ మహమ్మద్పేట, మక్కపేట, చిట్యాల, దేచుపాలెం, మంగొల్లు, బుధవాడ, అనుమంచిపల్లి గ్రామాల నుంచి డయేరియా సమస్యతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. వ్యాధి ప్రభావిత ప్రాంతాల్లోకి ప్రత్యేక వైద్య బృందాలు పర్యటిస్తున్నాయి. జగ్గయ్యపేట ప్రభుత్వ ఆసుపత్రికి ఏపీ వైద్య ఆరోగ్య శాఖ డైరెక్టర్ పద్మావతి సందర్శించారు. మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి తిరుమలరావు అందిస్తారు. తిరుమలరావు
ధనలక్ష్మి, విజయవాడ మొగల్రాజపురంలో డయేరియాతో
విజయవాడ మొగల్రాజపురంలో డయేరియాతో మృతి చెందిన ఘటన మరొక ముందే జగ్గయ్యపేట నియోజకవర్గంలోని ఇప్పటికే ఆరుగురు డయేరియాతో మృతి చెందడం జరిగింది. అదేవిధంగా ఇరవై ఒక్క మంది వివిధ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. దీనికి సంబంధించి ఆరోగ్య శాఖ అప్రమత్తం అవడం జరిగింది. అసలు ఈ ప్రాబ్లం ఎక్కడి నుంచి వస్తుంది, దీనికి సంబంధించిన కారణాలు ఏంటి, దాని మీద అన్వేషణ అయితే పడుతున్నారు. ఇప్పటికే దీనికి సంబంధించి ఏదైతే ఉందో జగ్గయ్యపేట నియోజకవర్గంలోని పూర్తి స్థాయిలో జల్లెడ పెడుతున్నారు. ఎవరికి డయేరియా ఉంది ఏంటనే కోణంలో అన్ని ప్రాంతాల్లో వైద్య శాఖ అధికారులు, అదేవిధంగా వైద్య సిబ్బంది ఇంటింటికి వెళ్ళి సర్వే అయితే నిర్వహించడం జరుగుతుంది. ఈ డయేరియా ఎలా వచ్చింది, దీనికి కారణాలు ఏంటి అనే కోణంలో వైద్య శాఖ అధికారులు అయితే అన్వేషణ చేస్తున్నారు. ఇప్పటికే దీనికి సంబంధించి జగ్గయ్యపేట నియోజకవర్గంలో ఉన్న అన్ని సంబంధించి వాటర్ ట్యాంకులు అయితే పూర్తి స్థాయిలో క్లీన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా డ్రైనేజ్ సంబంధించి ఈ ప్రాబ్లమ్స్ ఎక్కడ వస్తున్నాయి, డ్రైనేజీలు ఏదైనా వాటర్ పైపులు ఏదైనా లీక్ అవుతుందనే దాని మీద వైద్య అధికారులు అయితే దీని మీద క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. ఏదేమైనప్పటికీ ఈ డయేరియా వ్యాధితో ఆరుగురు మృతి చెందటం, ఇరవై ఒక్క మంది హాస్పిటల్లో ఉండటంతో వైద్య శాఖ అందరూ అప్రమత్తం జరిగింది. మరి కాసేపట్లోనే దీనికి సంబంధించి వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ కూడా జగ్గయ్యపేట నియోజకవర్గం చేరుకుంటూ చేరుకోవడం జరిగింది. దీనికి సంబంధించి ఈ కారణాలు ఏంటి, ఈ అధికారులు ఎందుకు నిర్లక్ష్యం వహించారు, ఈ నిర్లక్ష్యం వహించాల కారణాలు ఏంటి, గతంలో ఏం జరిగింది, ఇప్పుడు దీనికి ఎలా అప్రమత్తం అవ్వాలంటే పలు సూచనలు సలహాలు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఏదేమైనప్పటికీ ఈ డయేరియాతో ఇటు విజయవాడ మొగల్రాజపురంలో మృతి చెందిన ఘటనకు సంబంధించి అప్పుడే అప్రమత్తమైనట్లయితే ఇలాంటి ఘటనలు చోటు చేసుకోవడం ఉండేవని చెప్పేసి స్థానికులు అయితే తీవ్రస్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే అధికారుల మీద స్థానికులు మండిపడుతున్నారు. అనేక మార్లు ఇబ్బందిగా ఉంది, ఆరోగ్యాలు వర్షాకాలం వస్తుంది, ఇబ్బంది కలుగుతుంది. అనేక మందికి రోగాలు వచ్చినప్పటికీ ఎన్ని చెప్పినప్పటికీ ఎలాంటి అధికారులు ముందస్తు చర్యలు చేపట్టకపోవడం వల్లే ఈ ఘటన చోటు చేసుకుంటుందని చెప్పేసి స్థానిక సంబంధించి ప్రజలైతే అధికారుల తీరు పట్ల చాలా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే వైద్య అధికారులు, జిల్లా స్థాయి అధికారుల నుంచి సబ్ కలెక్టర్ కూడా వీళ్ళు అక్కడ పూర్తి స్థాయిలో పర్యవేక్షణ చేస్తూ జరుగుతుంది. మరి కాసేపట్లోనే వైద్య ఆరోగ్య శాఖ మంత్రి అక్కడ చేరుకోవడంతో అప్రమత్తమైన అధికారులు ఇంటింటికి సర్వే కూడా నిలబెట్టి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ముందస్తుకైతే అన్ని చర్యలు చేపడుతున్నారు. ధనలక్ష్మి,
తిరుమలరావు ప్రాథమికంగా ఏమన్నా గుర్తించారా అధికారులు? అంటే పర్టికులర్ గా కొన్ని ప్రాంతాల్లో మాత్రమే ఇప్పుడు డయేరియా ప్రబలింది. ఈ నేపథ్యంలో అసలు కారణాలు ఏమనుకుంటున్నారు?
ప్రధానంగా ముందు నుంచి ఎవరైతే ఉన్నారో స్థానికులు వాటర్ డ్రైనేజీ పైపులలో వాటర్ పైపులు చాలా కాలం క్రితటే వేశాము, ఈ పాడైపోయిన తుప్పు పట్టేసిందని చెప్పేసి మన జగ్గయ్యపేట మున్సిపల్ అధికారులకు చెప్పినప్పటికీ వాళ్ళు స్పందించిపోవటం వల్ల ఈ ఘటన చోటు చేసుకుంది. ఎప్పుడైతే స్థానికులు అదేవిధంగా స్థానిక ప్రజాప్రతినిధులు కూడా కొంతమంది అధికారులు దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. వాళ్ళు స్పందించి ఈ ఘటన చోటు చేసుకుంది. ముందు చెప్పినప్పటికీ స్పందించినట్టయితే ఈ ఘటన చోటు చేసుకుని ఉండేదని చెప్పేసి ప్రధానంగా ఈ ఇవన్నీ మంత్రి దృష్టికి తీసుకెళ్ళడానికైతే స్థానిక నాయకులు సిద్ధం చేస్తున్నారు. ఏదేమైనప్పటికీ అధికారులు నిర్లక్ష్యం వల్ల ఈ ఘటన చోటు చేసుకుందని చెప్పి చెప్తున్నారు. ఏదైనా ఘటన జరిగినప్పుడు హడావిడిగా ఆ వైద్య శాఖ శిబిరాలు ఏర్పాటు చేయడం, వాళ్ళకి వైద్యులు అందించడం ఇవన్నీ చేస్తున్నారు. ముందుగానే స్థానిక ప్రజలు గుర్తించి అధికారులకు చెప్పి చెప్పినప్పటికీ వాళ్ళు స్పందించి స్పందించలేదు. స్పందించినట్టయితే ఈ ఘటన చోటు చేసుకుండా ఉండేది. విజయవాడలో కూడా అలాగే జరిగింది. అధికారులు స్పందించకపోవడం వల్ల ఇక్కడ ఒక ముగ్గురు మరణించారు. అదేవిధంగా జగ్గయ్యపేటలోని ఆరుగురు మృత్యువాత పడ్డారు. ఇంకా చాలా మందికి ఇబ్బందికర పరిస్థితుల్లో ఉంది. ఇరవై ఒక్క మంది హాస్పిటల్ జాయిన్ అయ్యారు. ఇంటింటికి సర్వే నిర్వహిస్తున్నారు. ఇవన్నీ ముందుగా స్థానిక ప్రజలు స్థానికులు చెప్పారు.
Okay,
అయినా వాళ్ళు స్పందించకపోవట్లు ఎన్ని ఘటనలు చోటు చేసుకున్నాయి. ఇప్పటికైనా సరే స్పందించి ఈ ఘటనలు చోటు చేసుకుని ఉండేందుకు కూడా చర్యలు చేపట్టలేదు. మళ్ళీ వర్షాకాలం వచ్చేది. జిల్లా వ్యాప్తంగా ఈ ఏదైతే pipe line, water pipe line డ్రైనేజీలు వెళ్తున్నాయో వాటన్నిటిని గుర్తించాలని చెప్పేసి స్థానికులు చెప్పడం జరుగుతుంది. Dhanalakshmi.
thank you Tirumalarao.